సంవత్సరం నుంచి బతిమాలుతాడు మా బాబు కొత్త బండి ఇప్పుడు కొనిచ్చాడు. తేడా వస్తే మా బాబు బాల్స్ బ్రేక్ చేస్తాడు.
Bye bro.
Bro bro bye కాదు బ్రో, కొంచెం పైకి వచ్చి నా బండి స్టేషన్లో ఉందని నా గురించి నాలుగు మంచి మాటలు చెప్పు మా నాన్నకి. బ్రో బ్రో ప్లీజ్ బ్రో, మా నాన్న సార్ షిఫ్ట్ బ్రో, నా బాక్స్ బద్దలు కొడతాడు, కొంచెం ప్లీజ్ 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 రా బ్రో.
సరే బ్రో.
బ్రో కొంచెం జాగ్రత్తగా మాట్లాడు బ్రో.
నాగురు వాళ్ళ ఫాదర్ మీరేనా?
వాడే నా కొడుకు.
అసలు తండ్రి ఎలా ఉండాలో తెలుసా మీకు? కొడుకుని ఎలా పెంచాలో తెలుసా మీకు?
అది కాదయ్యా.
మాట్లాడకండి. మీరు మాట్లాడే అర్హత కోల్పోయారు. కొడుకుని ఇంతలా భయపెడతారా? మీరు ఒక సైకో అండి.
ఇంతకు ఎవరయ్యా నువ్వు?
తండ్రి అంటే కొత్త బంగారు లోకంలో ప్రకాష్ రాజులాగా ఉండాలి, బొమ్మరిల్లులో ప్రకాష్ రాజులా ఉండకూడదండి. ఇదే లాస్ట్ డైలాగ్. కొడుకుని ప్రేమించిన తండ్రి ఒక రోగితో సమానం.
బ్రో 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 లోపల ఏం చెప్పావా?
మీ నాన్నకి మొత్తం క్లియర్గా చెప్పేశాను. నిన్ను చూడగానే ఎమోషనల్ అయిపోతాడు. నువ్వు ముందు వెళ్ళి లోపలికి లోపలికి వెళ్ళి, లోపలికి వెళ్ళి, లోపలికి వెళ్ళి లోపలికి వెళ్ళు.
ఈ మాత్రం ఇంటి చెలరైపోతా.
ఆ వచ్చిన అబ్బాయి ఎవర్రా?
He is my close friend.
ఇందాక అతను మాట్లాడిందంతా ఎవరు చెప్పారు?
అతనే మాట్లాడని చెప్తే క్రెడిట్ మొత్తం అతను కొట్టేస్తాడు. అలా జరగకూడదు.
అదంతా నా మనసులో మాటే, అతని మాటలో చెప్పాడు. The entire credit goes to me, you know.
ఒకసారి లేవరా.
Oh you emotional dad, hug చేసుకుంటాడేమో.
Come on dad, hug me, give me hug yeah.
Why dad you don't want hug?
ఏరా, నేను సైకోనా?
ఎవడన్నాడు
నాకు పిల్లల్ని పెంచడం రాదా?
ఎవడన్నాడు?
ఆ బెల్ట్ అందుకోరా.
నేను ఆల్రెడీ పెట్టుకున్నాను డాడీ.
అది నువ్వు పెట్టుకోవటానికి కాదురా, నిన్ను కొట్టటానికి.
ఇది బండి గురించి చెప్పమంటే ఏం చెప్పి తెచ్చాడు?
ఏంటి బ్రో లోపలంతా సేఫా?
నా బొంద సేపు బాక్స్ బద్దలు కొడుతున్నాడు, ఏం చెప్పి తెచ్చాడు లోపల? స్వయం కృషిలో చిరంజీవిలో సాఫ్ట్ గా చెప్పమంటే శంకర్దాదా ఎంబీబీఎస్ చిరంజీవిలో వైలెంట్ గా చెప్పావా?
ఎక్కడికి వెళ్తున్నావురా?
నాన్న
రా లోపలికి రా. నువ్వు ఆ లోపలికి రా.
నువ్వు వెళ్ళిపో, ఆ సౌండ్స్ భరించలేవు, నువ్వు వెళ్ళిపో. డాడీ యాక్చువల్గా ఏం జరిగిందంటే, డాడీ వాడికి నాకేం సంబంధం లేదు, ఏదో చెప్పమని ఇంకేదో చెప్పాడు.
రా.